Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. శ్రీధర్ బాబుకి రుణపడి ఉంటామని రాజు కుటుంబ సభ్యులు అన్నారు. మంత్రి పట్టణానికి చెందిన సిలివేరి రాజుకి కడుపులోని పేగు సమస్యతో బాధపడుతుండగా కుటుంబ సభ్యులు మంత్రి శ్రీధర్ బాబుని సంప్రదించగా శ్రీధర్ బాబు హైదరాబాద్ గాంధీ హాస్పిటల్లో జాయిన్ చేయించి డాక్టర్లతో మాట్లాడి రాజుకి మెరుగైన వైద్యం అందించాలని కోరిన మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఎప్పటికప్పుడు డాక్టర్లతో మాట్లాడి రాజు ఆరోగ్య వివరాలు అడిగి తెలుసుకున్న మంత్రి శ్రీధర్ బాబు రాజు క్షేమంగా డిశ్చార్జ్ కావడం జరిగింది. మంత్రి శ్రీధర్ బాబుకి ధన్యవాదాలు తెలిపిన సిలివేరి రాజు కుటుంబ సభ్యులు.
శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు సార్కి నమస్కారం. మాది మంథని శ్రీపద కాలనీ. మా పేరు సిల్వేర్ రాజు సంధ్య. మాకు ఆరోగ్యం మంచిగా లేని సందర్భంలో హాస్పిటల్ పోవడానికి హెల్ప్ చేసిన మీకు మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నిజంగా చాలా చాలా thanks sir.